TELANGANA రాష్ట్రంలో పాలన ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో గతంలో ప్రభుత్వాలు, పాలకులు వ్యవహరించిన తీరుకి భిన్నమైన పరిపాలన అందిస్తామని చెప్పి CM REVANTHREDDY ప్రకటిస్తూ ఉన్నారు పదే పదే. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో సమాచార హక్కు చట్టం అమలు తీరుతెన్నుల గురించి మనం ఇప్పుడు చర్చించుకోవాలని మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు TELANGANA రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో గతంలో సమాచార హక్కు చట్టం అమలు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అమలు చేయబోతున్నారు అనేది కొత్త పాలకులు ఓసారి సమీక్షించుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. 2014లో TELANGANA ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైన తర్వాత TELANGANA రాష్ట్ర సమాచార కమిషన్ ఏర్పాటు జరిగి కొన్ని వేల, బహుశా లక్షకు పైగా ఫిర్యాదులు, APPEAL విచారణకు స్వీకరించి వాటిని డిస్పోజ్ చేశారు. 2017 నుంచి సమాచార కమిషన్ వివిధ రకాల వ్యక్తులతో, కమిషనర్లతో పనిచేసింది. అయితే ఈ సంవత్సరం ఫిబ్రవరి, అంటే 2023 ఫిబ్రవరి 25వ తేదీ నుంచి సమాచార కమిషన్లో విచారణలు నిలిచిపోయాయని మనకు తెలుస్తూ ఉంది. గతంలో 2017 నుంచి ఇక్కడ ముఖ్య ప్రధాన సమాచార కమిషనర్లుగా డాక్టర్ సదారాం, రాజా సదారాం, ఆయనతో పాటు బుద్ధా మురళి గారు, వీళ్ళిద్దరూ పనిచేశారు. 2017 సెప్టెంబర్ 25 నుంచి 2020 ఆగస్టు 24వ తేదీ వరకు డాక్టర్ రాజా సదారాం గారు చీఫ్ iNFORMATION కమిషనర్గా అనేక తీర్పులు ఇచ్చారు. ఆయన తర్వాత చీఫ్ iNFORMATION కమిషనర్గా బుద్ధా మురళి బాధ్యతలు స్వీకరించారు. ఆయన 2020 ఆగస్టు 25 నుంచి 2022 అంటే గత ఏడాది సెప్టెంబర్ 24 వరకు చీఫ్ iNFORMATION కమిషనర్గా పనిచేశారు. అయితే చీఫ్ iNFORMATION కమిషనర్లతో పాటు కమిషనర్లుగా 2017 సెప్టెంబర్ 25 నుంచి 2022 సెప్టెంబర్ 24 వరకు బుద్ధా మురళి పనిచేశారు. ఆయనతో పాటు 2020 ఫిబ్రవరి 25వ తేదీ నుంచి 2023 ఫిబ్రవరి 24వ తేదీ వరకు, అంటే గత ఫిబ్రవరి 24వ తేదీ వరకు ఇంకా అదనంగా మరో 5 సమాచార కమిషనర్లు పనిచేశారు. వీరిలో కట్టా శేఖర్ రెడ్డి గారు, గుగులోత్ శంకర్ నాయక్ గారు, సయ్యద్ ఖలీలుల్లా గారు, మైదా నారాయణ రెడ్డి గారు, మహమ్మద్ అమీర్ గారు. ఈ 5 కమిషనర్లతో పాటు చీఫ్ iNFORMATION కమిషనర్ బుద్ధా మురళి గారి ఆధ్వర్యంలో 2023 బుద్ధా మురళి గారు 2022 సెప్టెంబర్ 24 వరకు పనిచేశారు. ఆ తర్వాత ఆయన సమాచార కమిషనర్గా ఈ 5గురితో పాటు ఫిబ్రవరి 24, 2023 వరకు పనిచేశారు. ఈ కమిషన్ ఆధ్వర్యంలో ఫుల్ ఫ్లెడ్జెడ్గా కేసులు విచారించి పిటిషనర్లకు న్యాయం చేసే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో సమాచార కమిషనర్ల నియామకం, సమాచార కమిషన్ విషయంలో కొన్ని వివాదాలు రేకెత్తి న్యాయస్థానం ముందుకు కేసు వెళ్ళినట్లు మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలో ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో సమాచార హక్కు చట్టం అమలు తీరు ప్రశ్నార్థకంగా మారింది. అంటే ప్రాథమికంగా సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం దరఖాస్తు చేసుకున్న, అంటే సమాచారం కోసం దరఖాస్తు చేసుకున్న 30 రోజుల్లో సమాచారం అందించాలి సదరు దరఖాస్తుదారుడికి అనేది మన చట్టం చెప్తున్న మాట. ఈ చట్టం 30 రోజుల్లో సమాచారం అందించాలనే విషయాన్ని చెప్తున్నప్పటికీ అది చాలా కేసుల్లో దాదాపు అసాధ్యంగా మారింది. ఎందుకంటే APPEAL కి వెళ్తే తప్ప సమాచారం ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. దీనికి ప్రధాన కారణం ఆరంభంలో 2005 సమాచార హక్కు చట్టం అమలు చేసిన ఆరంభంలో కేసుల్లో జరిమానాలు చాలా విధించారు. ఆ జరిమానాల భయంతో సమాచారం దాదాపు APPEAL వరకు వెళ్లకుండానే దరఖాస్తుదారుడికి అధికారులు అందించే విధంగా ఉండేది. రాను రాను జరిమానాలు తగ్గిపోవడం, అధికారుల పైన చర్యలు తీసుకోవడం కూడా కాస్త తగ్గిపోవడంతో, అంటే రాష్ట్రంలో సమాచార హక్కు చట్టం అమలు కోసం ప్రత్యేకమైన యంత్రాంగం లేదనే సాకు కానీ వాస్తవం కూడా అదే, ప్రత్యేక యంత్రాంగం లేకపోవడం, సమాచార దరఖాస్తులు రోజు రోజుకు పెరిగిపోతుండడం, సమాచారం అందించలేకపోతున్నామని చెప్పి ఆయా శాఖల నుంచి అధికారులకు, ఉన్నతాధికారులకు ఫిర్యాదులు, అప్పీళ్ళు వెళ్తూ ఉండడంతో ప్రాథమికంగానే సమాచారం లభించడం చాలా కష్టంగా మారిపోయింది. పౌరుడి ప్రాథమిక హక్కుగా సమాచార హక్కు చట్టం అమలు చేయాల్సిన ప్రభుత్వం అందుకు తగిన యంత్రాంగాన్ని, సిబ్బందిని నియమించలేకపోవడం దీనికి ప్రధాన కారణంగా అనేక మంది చెప్తూ వచ్చారు. ఈ పరిస్థితుల్లో దరఖాస్తు చేసుకున్న 30 రోజుల్లో సమాచారం పొందలేని వేల మంది దరఖాస్తుదారులు ఆ తర్వాత మొదటి APPEAL చేసుకున్నప్పటికీ ఆ పై అధికారులు కూడా తమ కింది స్థాయి సిబ్బంది మీద, అధికారుల మీద ఉన్న ప్రేమ కావచ్చు, లేదంటే బాధ్యత కావచ్చు, వారిని రక్షించాలనే ఉద్దేశం కావచ్చు, వాళ్ళు కూడా సమాచారం అందించడానికి ప్రయత్నాలు చేయకపోవడం వల్ల సమాచార కమిషన్కి APPEAL అనేవి బాగా పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలోనే కేసుల విచారణ కూడా తీవ్రమైన జాప్యం జరుగుతోందని ఆ తర్వాత 5 సమాచార కమిషనర్లని అదనంగా ప్రభుత్వం నియమించింది. ఇప్పుడు ఆ 5గురితో పాటు అసలు సమాచార కమిషనర్లు సమాచార కమిషన్లో లేకపోవడం వల్ల అసలు అప్పీళ్ళ విచారణ అనేది నిలిచిపోయింది. ఈ పరిస్థితుల వల్ల కింది స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా అసలు విచారణలే జరగడం లేదు కదా, మనం సమాచారం ఎందుకు ఇవ్వాలి, ఇవ్వకపోతే అప్పీల్కి వెళ్ళినా వాళ్ళు ఏం చేయలేరనే ధీమా బాగా కనిపిస్తూ ఉంది. ఉదాహరణకి 2018లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల రెవెన్యూ కార్యాలయంలో నేను స్వయంగా ఓ దరఖాస్తు సమాచారం కోసం పెట్టాను. ఆ దరఖాస్తు మీద అలసత్వం వహించి అధికారులు అసలు ఆ దరఖాస్తునే పట్టించుకోకపోవడంతో మొదటి APPEAL తర్వాత నేను రాష్ట్ర సమాచార కమిషన్ని ఆశ్రయించడం జరిగింది. దాని మీద 2021 ఫిబ్రవరిలో రాష్ట్ర సమాచార కమిషన్ సమాచారం ఇవ్వాలని ఆదేశిస్తూ తీర్పునిచ్చింది. దాంతోపాటు అలసత్వం విషయంలో అప్పటి జిల్లా కలెక్టర్ కూడా సూచనలు చేస్తూ ఆదేశాలు జారీ చేసి ఫైళ్ళ నిర్వహణ సక్రమంగా ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని కూడా ప్రత్యేకమైన డైరెక్షన్స్ ఇచ్చింది. ఈ పరిస్థితుల్లో ఆ తర్వాత కూడా నాకు ఆ సమాచారం రాకపోవడంతో నేను మళ్ళీ సమాచార కమిషన్ని ఆశ్రయించాల్సి వచ్చింది. ఆ ఫిర్యాదు ఇప్పటి వరకు కూడా ఇంకా విచారణకు రాకపోవడం నాకు తీవ్రమైన బాధ కలిగిస్తూ ఉంది. నేను కోరుకున్న సమాచారం ఎట్టి పరిస్థితుల్లో అది ఇవ్వకుండా ఉండాలనే ప్రయత్నం రెవెన్యూ అధికారులు చేస్తున్నట్టుగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో కూడా 2018 నుంచి ఇప్పటి వరకు అంటే 5 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా నేను సమాచారం పొందలేకపోవడం అనేది సమాచార హక్కు చట్టం, అందులోనూ ఆ చట్టం అమలు విషయంలో TELANGANA రాష్ట్ర సమాచార కమిషన్ ఇచ్చిన తీర్పును కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రెవెన్యూ యంత్రాంగం పట్టించుకోకపోవడం చాలా బాధ కలిగిస్తూ ఉంది. ఇట్లా కమిషన్ పనిచేస్తున్న సమయంలోనే అధికారుల్లో ఇంత అలసత్వం ఉన్న విషయం మనకి స్పష్టంగా కనిపిస్తుంటే, ప్రస్తుతం అసలు సమాచార కమిషన్ లేకపోవడం, పని చేయకపోవడం, అంటే సమాచార కమిషనర్ల నియామకం లేకపోవడం, నిలిచిపోవడంతో అనేక మంది TELANGANA రాష్ట్రంలో సమాచారం పొందలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అసలు ఈ చట్టం అమలు తీరే ప్రశ్నార్థకంగా మారిపోయింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో సమాచార దరఖాస్తులు అనేకం PENDING లో ఉన్నాయి. కలెక్టరేట్ నుంచి కూడా ఏదైనా సమాచారం కోరితే, అంటే కింది స్థాయి సిబ్బంది దరఖాస్తులను పట్టించుకోవడం లేదనే కారణంతో కలెక్టరేట్లో దరఖాస్తు చేస్తేనైనా సమాచారం అందుతుందనే ఆశతో అనేక మంది దరఖాస్తుదారులు కలెక్టరేట్లో నేరుగా దరఖాస్తు చేస్తూ ఉన్నారు. కలెక్టరేట్ నుంచి కూడా వాళ్ళు కూడా సమాచారం ఎక్కడైతే ఉందో అక్కడి కింది స్థాయి అధికారులకు ఆ దరఖాస్తుని పంపించి నేరుగా లబ్ధిదారుడికి సమాచారం ఇవ్వమని ఆదేశాలు, సూచనలు చేస్తూ ఉన్నారు. ఆ సూచనలు, ఆదేశాలను కూడా కింది స్థాయి సిబ్బంది, కింది స్థాయి అధికారులు పట్టించుకోకుండా అసలు సమాచారం అనేది ఇవ్వకుండా తిప్పిస్తూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో కనీస ప్రాథమిక హక్కుగా గుర్తించిన సమాచార హక్కు బాధితులకు, అంటే ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి తమకు అవసరమైన దస్త్రాలు ప్రభుత్వ శాఖల నుంచి పొందడానికి ఏకైక అస్త్రంగా ఉన్న సమాచార హక్కు చట్టం అమలు తీరు ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఈ పరిస్థితులను ఇప్పటి ప్రభుత్వం, CM REVANTHREDDY ఆధ్వర్యంలోని ప్రభుత్వం గుర్తించి కేసుల PENDING లో ఉన్న సమాచార కమిషనర్ల నియామకం విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ PENDING లో ఉన్న కేసుల్ని త్వరగా పరిష్కరించి సమాచార కమిషనర్లను నియమించి రాష్ట్రంలో సమాచార హక్కు చట్టం పకడ్బందీగా అమలు జరగడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో పదే పదే అప్పటి ప్రభుత్వాలని విమర్శించిన నేటి ప్రభుత్వ అధినేతలు ఈ విషయంలో చొరవ తీసుకొని వెంటనే ఈ సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి పారదర్శకమైన పాలనను ఇప్పటివరకు అందిస్తామని సిగ్నల్స్ పంపిస్తున్న, ప్రజలకు సందేశాలు అందిస్తున్న ప్రభుత్వం ఈ సమాచార హక్కు చట్టం విషయంలో అమలు విషయంలో కూడా త్వరగా చర్యలు తీసుకొని బాధితులకు, అంటే వేల మంది బాధితులు ఉన్నారు రాష్ట్రంలో, అలాంటి బాధితులకు సత్వరం సమాచారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని నా వంతు కోరుకుంటూ, ఈ విషయంలో ఇంకా అనేక మంది మేధావులు, స్వచ్ఛంద సంస్థల వాళ్ళు, ఇతర సంస్థల వాళ్ళు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రత్యేకమైన విషయంలో నా అభిప్రాయం పట్ల మీకు ఎలాంటి అభిప్రాయం ఉందనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ మీ నాగిరెడ్డి, సీనియర్ జర్నలిస్ట్. నమస్తే.